ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఉసుకనే కనిపిస్తుంది. ఇక్కడ ద- దలాల్ మియా ఏమో చెప్పినారు ఏరియా చప్రా దగ్గర. సో చప్రా కూడా ఇదే రూట్లో వెళ్ళాలి అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మనకు ఒక పదిహేను కిలోమీటర్ ఉంది చప్రా. మొత్తం ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తము ఉసుకనే ఎక్కువ ఉంది. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇక్కడైతే మనకు ముందు బ్రిడ్జ్ అయితే వచ్చినది చూడండి. మొత్తం రోడ్డు పైన కూడా మొత్తం ఉసుకనే పడి ఉంది. మొత్తం వాటరు, గంగా నది రివర్ అంతా. సో మధ్యలో మీకు వైట్ వైట్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అవి ఏంటో తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. సరే మీకు తెలియకపోతే నేను చెప్తాను వినండి. అవి మనకు బురకలు తయారు చేస్తారు కదా ఇంట్లో కూర్చోడానికి, అవన్నమాట అవి. చూడండి ఎలా ఉందో ఇక్కడ వ్యూ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చాలా ఉసుక అయితే తెస్తున్నారు. డంపింగ్ చేసి వాళ్ళైతే వాళ్ళు వాళ్ళ అవసరాలకు, వాళ్ళ గృహ నిర్మాణ వాళ్ళ గృహ నిర్మాణానికి, ఇల్లు కట్టుకోవడానికి, ఇతర అవసరాల కోసం వాళ్ళైతే వినియోగిస్తున్నారు ఉసుకనైతే. చూడొచ్చు ఫ్రెండ్స్. మీరు అడగచ్చు ఏంది మీరు రాంగ్ రూట్లో వెళ్తున్నారు అనేసి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకు ఆ, ఇక్కడ మనకేంటంటే లెఫ్ట్ సైడ్లో మనకు ఆ రోడ్ అయితే కొంచెం ఖరాబ్ ఉంది. కొంచెం అని కాదు, చాలా ఖరాబ్ ఉంది. ఒక పది పదిహేను కిలోమీటర్ల నుంచి అలానే ఉంది. మాకు అక్కడ అన్న చెప్పిన అన్నమాట అక్కడ బైపాస్లో, భయ్యా మీరు పొరపాటున లెఫ్ట్ సైడ్లో అయితే వెళ్ళకండి, రైట్ సైడ్లో వెళ్ళండి అని చెప్పినారు. సో అందుకే మనం ఈ రాంగ్ రూట్లో అయితే ఇలా వెళ్తున్నాము. మన వెహికల్ అని కాదు, ప్రతి వెహికల్ కూడా ఇలానే వెళ్ళాలి, ఇంకో ఆప్షన్ అయితే మనకు లేదు. మీరు చూస్తున్నారు కదా ముందు దీంట్లో అయితే సిమెంట్ సీట్లు తీసుకెళ్తున్నారు ట్రాక్టర్లో.